Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ రోడ్ రాయలసీమ ఫర్నిచర్ షాప్ నందు కీర్తిశేషులు శ్రీ గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ ఆధ్వర్యంలో ట్రస్ట్ అధ్యక్షులు గాజులపల్లె రామచంద్రుడు ద్వారా ప్రతి నెల 1వ తారీఖున అంధులకు పింఛన్ పంపిణీ పథకం విదితమే. ఈనాటి కార్యక్రమమునకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే మల్లెల లింగారెడ్డి విచ్చేసి ఈ మాసపు పింఛన్ ట్రస్ట్ తరపున ఒక్కొక్కరికి 200 రూపాయల వంతున ఇవ్వడం జరిగినది. మరియు దాతల సహకారంతో కీర్తిశేషులు పబ్బత్తి శ్రీరాములు వారి ధర్మపత్ని పబ్బత్తి భారతీదేవి 100 రూపాయలు వంతున, భక్త పెంచలయ్య వారు రిటైర్డ్ టీచర్ తరపున ఇస్మాయిల్ వారు రిటైర్డ్ డిస్టిక్ జడ్జ్ 100 రూపాయల వంతున, ఈ వెంకటేశ్వర్ రెడ్డి రిటైర్డ్ హెచ్ఎం 100 రూపాయల వంతున, జక్కరయ్య కారం దోశ ప్రొప్రైటర్ ఉండేల సాంబశివారెడ్డి వారు 50 రూపాయలు వంతున, ద్వార్షాల వెంకటరెడ్డి రిటైర్డ్ తరపున వారి కుమారుడు ప్రసాద్ రెడ్డి electrical junior assistant at Kadapa వారు 100 రూపాయల వంతున, ఆర్వి శేషయ్య లాయర్ వారు హాజరై అంధ స్త్రీలకు చీరలు, పురుషులకు టవల్ను పంచడం జరిగినది. శ్రీనిధి ఫ్యాన్సీ స్టోర్ రాజేంద్ర ప్రసాద్ వారు హాజరై అంధులందరికీ పంచెలు ఇవ్వడం, దంపతులు వందవాసి సుభద్రమ్మ అండ్ శ్రీనివాసులు వారు ఇరువురు ఇద్దరు అంధుల ఆడపిల్లలకు గౌన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు మున్సిపల్ గుర్రప్ప, బ్యాంక్ నరసింహులు, బద్వేల్ ప్రభాకర్ రెడ్డి, నల్లం శివశంకర్, దేవరశెట్టి సుబ్రహ్మణ్యం, మహబూబ్ బాషా, సాధు శివశంకరయ్య, సర్వేశ్వర్ రెడ్డి, పుల్లారెడ్డి, గుత్తి సుబ్బరాయుడు, వెంకట్రామరెడ్డి, మునుస్వామి, చందు వీరయ్య తదితరులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం గాంధీ రోడ్లో గాజులపల్లె పెద్ద సుబ్బయ్య, పెద్ద సుబ్బమ్మ గారుల సేవా సమితి తరఫున వారి కుమారుడు గాజులపల్లె రామచంద్రుడు గారు గత 10 సంవత్సరాలుగా, గత 15 సంవత్సరాలుగా వికలాంగులకు, పేదలకు, కంటి చూపు లేనటువంటి వాళ్లకు నెలకు 200 రూపాయల చొప్పున వాళ్లకు ఆర్థిక సాయం చేయడం జరుగుతూ ఉంది.
ఇది ఎప్పుడో ఎన్టీ రామారావు గారు 200 పెన్షన్ ఇచ్చినటువంటి సందర్భం గుర్తొస్తూ ఉంది. అంటే ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పని ఆయన చేయడం అనేది చాలా అభినందనీయం. ఆయనేమి వందల వేల కోట్లు ఉండేటువంటి వాడు కూడా కాదు. కాకపోతే గొప్ప మనసు, ఉదారత్వంతో ఈ సేవా కార్యక్రమాన్ని చేస్తున్నాడు. ఇప్పుడు దాదాపు 60 మంది, 70 మంది, 80 మంది కూడా అవుతున్నారు ప్రతి నెల. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆయనేమి రాజకీయ నాయకుడు కాదు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రాజకీయ నాయకులు ఓట్ల కోసము లేకపోతే వాళ్ళకు మేలు జరగాలని చెప్పి చేస్తూ ఉంటారు. రాజకీయాలకు అతీతంగా ఎటువంటి స్వార్థం లేకుండా సేవ చేయడం అనేది కులాలకు కూడా అతీతంగా, ఇందులో కులాలు, కుల సంఘాల ప్రసక్తి కూడా లేదు. ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దేవుని ఆశీర్వాదము, ప్రజల ఆశీర్వాదం, ఇటువంటి దీనులైనటువంటి వాళ్ళ ఆశీర్వాదము ఆయనకు, ఆయన కుటుంబానికి ఉంది. మీరు చూస్తే నెలకు 200, 300 రాకపోతే తినేదానికి మందులకు కూడా కష్టమైనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆయన యొక్క ప్రోత్సాహంతో ఇప్పుడు చాలామంది ఇక్కడికే ఇదే ట్రస్ట్ దగ్గరికి వచ్చి ప్రతి నెల ఆయన ఇచ్చేదానికి అదనంగా వాళ్ళకు తోచినంత సాయం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆర్వి శేషయ్య అడ్వకేట్ గారు ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ చీరలు, తర్వాత అందరికీ కవర్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మా ప్రసాద్ రెడ్డి అంటే నాకు కుమారుడు అవుతాడు, కుమారస్వామి ప్రసాద్ రెడ్డి. ఆయన కూడా ఒక చిన్న ఉద్యోగి. ఈ యొక్క విషయాన్ని చూసి ప్రేరణ పొంది ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా 100 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారు, Municipal High School retired head master, ఆయన కూడా 100 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సాంబశివారెడ్డి, మన చక్రయ్య దోశల హోటల్కు సంబంధించినటువంటి ఆయన కూడా మాకు బంధువే. ఆయన కూడా ప్రతి ఒక్కరికి 50 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. శ్రీనివాస ఫ్యాన్సీ స్టోర్ ప్రసాద్ గారు అందరికీ పంచలు కూడా ఇవ్వడం జరుగుతుంది. వంతవాసి శ్రీనివాసులు గారు గౌళ్ళు, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు గౌళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. యూటీఐ శ్రీనివాసులు గారు, ఆయన కూడా 100 రూపాయలు, పప్పతి శ్రీరాములు గారు, ఆయన కూడా ప్రతి ఒక్కరికి 100 రూపాయలు ఇచ్చారు. పెంచలయ్య గారు
4 ఏళ్ళుగా కంటిన్యూగా ఆయన లేకపోయినా ఇచ్చి పంపిస్తారు.
4 సంవత్సరాలుగా ఆయన మనిషి పాపం ఆయన ఏదో ఇచ్చినట్టు ప్రచారం కూడా చేసుకోవాలనే వ్యక్తి కాదు. అది ఇంకా చాలా ముఖ్యమైనటువంటి విషయం.
రిటైర్డ్ టీచర్ ఆయన.
రిటైర్డ్ టీచరు ఆయన.
మన మల్లెల లింగారెడ్డి గారిని పిలవడం జరిగింది. ఆయన మనకు సమయానికి మన టైంను స్పెండ్ చేసి ఈరోజు రావడం చాలా ఆనందదాయకము. మనకు ఈరోజు ఈ కార్యక్రమంలో బ్లైండ్ పీపుల్కి ఇచ్చే కార్యక్రమం ప్రతి నెల జరుగుతుంది. ప్రతి నెల కూడా ఎవరో ఒకరిని చీఫ్ గెస్ట్గా పిలవడము, వాళ్ళలో రాజకీయ నాయకులు కానీ, ఆ ఎంప్లాయీస్ కానీ, are doctors, are lawyers, any అందరినీ కూడా ఎవరో ఒకరిని నెలవారు పిలిచి ఆ ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలవడం జరిగింది. అందులో ఈరోజు మన జడ్జి గారు ఇస్మాయిల్ గారిని ఎన్నిసార్లు పిలిచినా కూడా ఆయన రాకుండా తిప్పుకొని తిరుగుతా ఉన్నారు. ఈరోజు లింగారెడ్డి ద్వారా ఆయన దొరికినాడు. అట్లా అందులో ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఆయన క్లాస్మేట్స్ ఉన్నారు కాబట్టి ఇంకా నిలబడిన వాళ్ళు లేవంటే దొరకడు. ఆ విధంగా ఈ కార్యక్రమం జరిగింది. కానీ ఈ రోజు ఈ కార్యక్రమం జరగడానికి కారణము మనము ప్రతినిత్యము నీరు ఇవ్వడము, తర్వాత ప్రతి నెల, ప్రతి శనివారం కూడా ఆకుపంచరిస్టుతో డాక్టర్తో ఇక్కడ ఉచిత సేవలు చేపించడము, డాక్టర్తో సాయంత్రం 4 నుంచి 7 గంటల వరకు, అట్లే ప్రతి నెల 1వ తారీఖున ఈ బ్లైండ్ పీపుల్కు ఇవ్వడము, ఇవన్నీ కాకుండా మళ్ళా జూన్లో పిల్లలకంతా, 10th class పిల్లలకంతా కూడా మనం స్కాలర్షిప్ ఇవ్వడము, ఒక టీచర్లకు నలుగురిని సన్మానం చేయడము, అందులో భాగమే మన వెంకటేశ్వర రెడ్డి గారిని, హెచ్ఎంగా రిటైర్ అయిన గారిని, అట్లా అందరినీ కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ విధంగా కార్యక్రమాన్ని జరుపుకుంటూ ముందుకు పోతున్నాము. ప్రతి ఒక్కరు కూడా బంధువులు కానీ, స్నేహితులు కానీ అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోతున్నాము. మనము ఎంతమంది ఉన్నా బ్లైండ్ పీపుల్ను తెలియజేస్తే వాళ్ళకి ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నామని మనం తెలియజేస్తున్నాము. మనం ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్గా ఇది జరుపుతా ఉన్నాము. మన తర్వాత మనం ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే సారు వచ్చినందుకు లింగారెడ్డి సార్ గారికి, ఇస్మాయిల్ సార్ గారికి, శేషయ్య గారికి అట్లా స్పందించి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు చీరలు ఇవ్వడము, డబ్బులు ఇవ్వడము, భక్త పెంచలయ్య ఆయన రాకపోయినా ఆయన డబ్బులు ఇవ్వడం జరుగుతోంది. అట్లే 100 రూపాయలు శ్రీరాములు గారు ఇచ్చినారు.
చెప్పండి.
ఈ రోజు ఈ వెంకటేశ్వర రెడ్డి గారు, రిటైర్డ్ హెచ్ఎం గారు, ఆయన ఇచ్చినారు. తర్వాత వెంకటరెడ్డి కొడుకు, ఆయన మున్సిపల్ హై స్కూలే కానీ వాళ్ళ కొడుకు ప్రసాద్ రెడ్డి, ఆయన 100 రూపాయలు ఇవ్వడం జరిగింది. దీంట్లోనే భాగంగా దోశల చక్కరయ్య, అంటే సాంబశివారెడ్డి, ఫేమస్ దోశల అంగడి ఆయన, ఆయన కూడా ప్రతి నెల వచ్చి ఈ మధ్య కాలంలో 1 ఇయర్ 50 రూపాయలు చొప్పున ఇస్తానే ఉన్నాడు.
చేస్తాం, చేస్తాం,
ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఇవ్వడం అనేది ఆ బ్లైండ్ పీపుల్కు చాలా ఆనందము.
సరే, సరే.
కానీ ఎంతమంది వచ్చినా మా కాంట్రిబ్యూషన్ మాత్రము మేము 200 రూపాయలు ఎంతమంది పెరిగినా ఇస్తానే ఉన్నాము. కొంతమంది బయట వాళ్ళు వచ్చి ఇస్తున్నారు, కొంతమంది కంటిన్యూగా ఇస్తున్నారు. ఈ విధంగా ఎవరైనా తెలియజేసి బ్లైండ్ పీపుల్ని ఇక్కడికి వచ్చేటట్టు చెప్తే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన ఇస్మాయిల్ సార్ గారికి, మన లింగారెడ్డి సారు, ఎక్స్-ఎమ్మెల్యే గారికి కూడా మనము thanks చెప్పుకుంటున్నాం.
సుబ్బయ్య, పెద్ద సుబ్బమ్మ గార్ల అబ్బాయి వారి జ్ఞాపకార్థం గాజులపల్లి రామచంద్రుడు గారు ఈ బృహత్ కార్యాన్ని తన భుజస్కంధాల మీద ప్రతి నెల తన సొంత డబ్బులతో 200 రూపాయలు ఇవ్వడానికి ఒక కార్యక్రమంగా తీసుకున్నారు. దీన్ని ఇన్స్పిరేషన్గా మిగిలిన దాతలు కూడా ముందుకు వచ్చినారు. ఈరోజు శేషయ్య సీనియర్ న్యాయవాది గారు ఆడవారికి చీరలు, మగవారికి టవళ్ళు, తర్వాత మిగిలిన దాతలు వారి వారి శక్తి కొద్దీ కొంతమంది 100 రూపాయలు, కొంతమంది 50 రూపాయలు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఒక గొప్ప విజయంగా భావిస్తూ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గాజులపల్లి రామచంద్రుడు గారు ఇంకా ప్యూరిఫైడ్ వాటరు, తర్వాత ప్రతి సంవత్సరం జూన్ మాసంలో ఇందాక ఆయన చెప్పినట్టుగా ఈ స్కూల్ చిల్డ్రన్కు 2116 రూపాయలు ప్రోత్సాహక బహుమతి అందజేయడం జరుగుతుంది. ఈ గాజులపల్లి రామచంద్రుడు గారు టేకప్ చేసిన ఈ బృహత్ కార్యంలో మేమంతా భాగస్వాములైనందుకు, మరి ఈ ముఖ్య కార్యక్రమంలో లింగారెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేసినారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చిన గాజులపల్లి రామచంద్రుడు గారికి, ముఖ్యంగా మా గురువర్యులు శేషయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమంలో భవిష్యత్తులో కూడా నాకు తోచినంత సహాయ సహకారాలు అందిస్తానని, మీలో కూడా నేను భాగస్వామిని అవుతానని వాగ్దానం చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా మనసు పూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.